రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రోజు రోజుకు కొత్త మలుపులు తిరుగుతూ ఉంది. ఇప్పటికే ప్రణీతిరావును ప్రశ్నిస్తున్న పోలీసులు నిన్న మంగళవారం ఏదైతే మహబూబ్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి డీజీపీని కలిసి నా ఫోన్ కూడా ట్యాపింగ్ అయిందని చెప్పి కూడా ఆయన ఫిర్యాదు చేయడంతో పాటు ఏదైతే రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తూ మొత్తం కూడా రాజకీయ నాయకులు, అదేవిధంగా వ్యాపారస్తులు, మీడియా జర్నలిస్టులు కూడా మొత్తం ఫోన్ ట్యాపింగ్ చేసి ఒక మాజీ మంత్రి అదేవిధంగా ఒక పోలీస్ అధికారి కలిపి మొత్తం కూడా ఈ వారం అంతా నడిపించారు మహబూబ్నగర్ జిల్లాలో అని చెప్పి కూడా సంచలన కామెంట్ చేసిన నేపథ్యంలోనే మళ్ళీ ఈరోజు ఒక పార్టీ కౌన్సిలర్ బురుజు సుధాకర్ రెడ్డి కౌన్సిలర్ ఈరోజు జిల్లా ఎస్పీని కలిసి తన ఫోన్ కూడా ట్యాపింగ్ అయిందని చెప్పి కూడా ఈరోజు జిల్లా ఎస్పీ కార్యాలయానికి వచ్చి జిల్లా ఎస్పీని కలిసి ఒక ఫిర్యాదు అందడం జరిగింది. దాంట్లో కూడా నా ఫోన్ ట్యాపింగ్ అయింది. అసెంబ్లీ ఎన్నికలకు కన్నా ముందు కొన్ని నెలల ముందు నుంచి కూడా రాజకీయ నాయకులు పట్టణంలో కొంతమంది ప్రముఖుల ఫోన్లు ట్యాపింగ్ చేశారు. విదేశాల నుంచి తెప్పించిన ఒక డివైస్ ద్వారా ఫోన్లు ట్యాపింగ్ చేసి ఆ ఫోన్ ద్వారా మా మాటలన్నీ విన్న తర్వాత కూడా కొంత చిత్రంలో గురి చేసేవారు, తప్పుడు కేసులు బనాయిస్తున్నారని చెప్తా ఉన్నారు. ఈయన ఈరోజు ఎస్పీ కార్యాలయానికి ఫిర్యాదు చేయడానికి రావడం జరిగింది. ఆయన మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు మీరు ఎస్పీకి ఏమని ఫిర్యాదు ఇచ్చారు? ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యారు?
గత రెండు సంవత్సరాల నుండి ఎన్ని అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు గత రెండు సంవత్సరాల నుండి మహబూబ్ నగర్ పట్టణంలో ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉంది. ఫోన్ ట్యాపింగ్ రాజయ్య సిఐ ఆధ్వర్యంలో మాజీ మంత్రి అయిన చెప్తే వాళ్ళ ఫోన్లన్నీ ట్యాపింగ్లో పెట్టేవాడు. అంతేకాదు, బయటి దేశాల నుండి ఒక డివైజర్ తెప్పించి ఆ డివైజర్ను సిఐ అప్పచెప్పి ఆయన సిబ్బంది ఒక రూమ్లో పెట్టి దాంట్లో అన్ని పట్టణంలోని రాజకీయ నాయకులు అయితేనేమి, మరి పట్టణ ప్రముఖులు, వ్యాపారస్తులు అందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ చేయడం జరుగుతుంది జరిగింది. ఆ ఫోన్లో వాళ్ళకి అగనిస్ట్ ఎవరైనా మాట్లాడితే వెంటనే వన్ టౌన్ సిఐ గారు వన్ టౌన్కి పిలిపించి బెదిరించేవాడు. బెదిరి బెదిరింపులకు లొంగకుంటే వాళ్ళపై తప్పుడు కేసులు బనాయించేవారు. ఈ విధంగా పట్టణంలో అరాచకం సృష్టించడం జరిగింది. కాబట్టి దీనిపై ఈ ఈ దీంట్లో ఫస్ట్ ముద్దాయిగా మాజీ మంత్రి, రెండవ ముద్దాయిగా సిఐ గారిని చేర్చాలని నేను కోరాను. అంతేకాదు, ఈ కంప్లైంట్ ఇచ్చి వెంటనే యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. లోతుగా దర్యాప్తు చేయాలి. దర్యాప్తు చేస్తే నిజానిజాలన్నీ కూడా బయటికి వస్తాయి.
రేపు డీజీపీ గారికి కూడా ఈ కంప్లైంట్ ఇవ్వబోతున్నా. ఒకవేళ పదిహేను రోజుల్లో వీరి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోకుంటే హైకోర్టును కూడా ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నా.
ఇప్పుడున్న మాజీ మంత్రి గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కూడా మీరు బీఆర్ఎస్ పార్టీలోనే కౌన్సిలర్గా ఉన్నారు. ఆ సమయంలో ఇవన్నీ వ్యవహారాలు జరిగాయి. అదేవిధంగా ఎందుకు మాజీ మంత్రితో వివాదాలు వచ్చిన తర్వాత మీ ఫోన్ ట్యాపింగ్ చేయడానికి గల ప్రధానంగా ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ఇప్పుడు నేను మాజీ మంత్రిగా ఫోన్ ట్యాపింగ్ చేయడానికి కారణము నేనే బాధితుని, ప్రత్యక్షంగా సాక్షి కూడా నేనే. నా ఫోన్ ట్యాపింగ్ చేసి నా మీద ఆరు కేసులు బుక్ చేయడం జరిగింది. ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి? ఇదే ట్యాపింగ్ చేసిండు, పోలీస్ స్టేషన్కి పిలిచి బెదిరించడము, బెదిరుకోకుంటే ఫాల్స్ కేసు బుక్ ఇచ్చాడు. నువ్వు పలాని వారితో ఈ విధంగా మాట్లాడావు, పలాని వారితో ఈ విధంగా మాట్లాడావు, ఫోన్లో మా మంత్రికి అగెనిస్ట్గా మాట్లాడావు, కాబట్టి నువ్వు ఈ విధంగా నువ్వు మాట్లాడితే మంచిగా ఉండదు అని అట్లా బెదిరింపులు బెదిరించి వినకుంటే కేసులు బుక్ చేయడం జరుగుతుంది.
కానీ మీరు ఎస్పీకి ఇచ్చిన ఫిర్యాదులో ఒకటి విదేశాల నుంచి మాజీ మంత్రి ఒకటి డివైస్ తెప్పించాడు, ఆ ఫోన్ కాల్స్ ఆ డివైస్ ద్వారానే మీరు ఏం మాట్లాడుతున్నారు విన్నారు వింటున్నాడు అని చెప్పేసి ఒక ఆరోపణ చేశారు. ఈ ఆరోపణ సంబంధించి ఏమన్నా మీతో డివైస్ పెట్టినట్లుగా మీతోనే ఏమైనా ఎవిడెన్స్లు ఉన్నాయి?
ఒక రూములో డివైజర్ పెట్టి మళ్ళీ ఫోన్ ఎట్ ఏ టైం ఎంత వందల ఫోన్ కాల్స్ ట్యాపింగ్ చేయడం అంటే డివైజర్ ఉంటేనే ఆ విధంగా ట్యాపింగ్ చేయగలుగుతారు. కాబట్టి పట్టణ ప్రజలందరూ గుర్తు, డివైజర్ చేసి తెచ్చిపెట్టిండు, ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉండేవని. పట్టణంలో ప్రజలు ఎవరితో సెల్ ఫోన్లో మాట్లాడాలంటే గజగజ వణికిపోయేవాళ్ళు అప్పటి పరిస్థితులు. ఎవరు కూడా సెల్ ఫోన్లో మాట్లాడేవాళ్ళు కాదు. కాబట్టి అది అందరికీ తెలుసు, కానీ ఎవరు బయటికి చెప్తారు డివైజర్తో అందరిని ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని, అది అందరికీ తెలుసు.
ఎస్పీ గారు ఏమని మీకు హామీ ఇచ్చారు? ఎస్పీ గారు ఏమని మాట్లాడారు?
ఎస్పీ గారు ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేయిస్తా అని హామీ ఇచ్చిండు. అడిగిండు అంత డీటెయిల్స్ ఏది అనేది చెప్పాను. అప్పుడు ఎవరుండ్రి సిఐ అంటే ఆయననే ఇక్కడ దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు చేసిండు టౌన్లోనే, ఆయననే అరాచకాలు సృష్టించుండే టౌన్లో మొత్తము. ఒక తెలుగుదే ఒక టీఆర్ఎస్ కార్యకర్తగా వ్యవహరించిండు, అంతకన్నా ఎక్కువనే కార్యకర్తగా వ్యవహరించిండు టౌన్లో అని ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. Okay, I will see, I will take action అని అన్నాడు.
ఇది ఏదైతే స్థానిక కౌన్సిలర్ బురుజు సుధాకర్ రెడ్డి చెప్తున్న మాట. ప్రధానంగా ఎస్పీకి ఫిర్యాదు చేసిన అంశంలో కూడా ఒక డివైస్ ద్వారా నా ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఆ ఫోన్లో నేను ఎవరెవరితో మాట్లాడాను, వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భంలో కూడా నన్ను వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పిలిపించి కూడా నాకు మొత్తం విచారణ చేయించారు. మాట వినని సందర్భంలో, అదేవిధంగా మాజీ మంత్రికి అగనెస్ట్గా ఉన్న సందర్భంలో కూడా నన్ను ఇబ్బందులకు గురి చేశారు. చాలా ఫేక్ కేసులు పెట్టారని చెప్పి కూడా ఆరోపణ చేశారు. మొదటిసారిగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోనూ ఫోన్ ట్యాపింగ్లో మొదటి ఫిర్యాదు అయితే అందిందని చెప్పవచ్చు. అది కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీలో కౌన్సిలర్గా ఉన్న బుర్జు సుధాకర్ రెడ్డి ఇవ్వడం, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. ఒకవైపు హైదరాబాద్లో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు, అదేవిధంగా ఈరోజు మహబూబ్నగర్లో మొదటిసారిగా బుర్జు సుధాకర్ రెడ్డి కౌన్సిలర్ ఇచ్చిన ఫిర్యాదు. చూడాలి ఇది ఎక్కడ మలుపులు తిరుగుతుందో. రాను రాను రోజులలో కూడా ఇంకా ఎంతమంది బాధితులు వచ్చే అవకాశం ఉంది, ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఇంకెవరెవరు ఫిర్యాదులు ఇచ్చే అవకాశం ఉంది. మొత్తం కూడా ఒక ఇంట్రెస్టింగ్గా ఈ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో మారిందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, G S media, Mahabubnagar జిల్లా.